Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya Anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా క్రిస్మస్ స్పెషల్ ఆఫర్స్లో ఉన్న శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీటిలో వచ్చేటప్పటికి నారాయణపేట శారీస్, టిష్యూ ఫ్యాన్సీ, బనారస్ ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా వాషబుల్ వెరైటీస్ ఉన్నాయి, డోలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాం. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం అన్ని కూడా డిఫరెంట్ ఐటమ్స్, చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఐటమ్స్ అన్ని కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడాను కొన్నిటికి వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయి, కొన్ని ఫ్రెష్ పీసెస్ వస్తాయండి. మీకు అన్నీ కూడా నేను వీడియోలో మెన్షన్ చేస్తూనే ఉంటాను, మీరు వీడియో వింటూ చూస్తే అందరికీ క్లారిటీ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదామండి.
Okay, షాప్ నెంబర్ 9A అండి, Abhaya Anjaneya cut pieces. కలెక్షన్ అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి. లెనినా అండి?
లెనిన్స్ మేడం, ఇవన్నీ కూడా ప్యూర్ లెనిన్స్.
ఓకే,
ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్, లెనిన్లో కూడా డిజిటల్ ప్రింట్స్.
డిజిటల్ ప్రింట్స్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ ఇలా వస్తుంది, రన్నింగ్ శారీ ఇలా వస్తుంది.
ఓకే, కాస్ట్ అండి
ఓన్లీ 399 పడుతుంది మేడం. మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇది 1000 రూపీస్ ఉంది, మన ప్రైస్ ఓన్లీ 399.
399. ఓకే, అండ్ ఇందులో మీకు తెలిసిందే కదండి, డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ వస్తూ ఉంటాయి.
అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి,
ఇవన్నీ ఇంకా లెనిన్ కాన్సెప్ట్ ఏనండి వీటిలో.
అన్ని లెనిన్ కాన్సెప్టే మేడం.
ఓకే, 399 Single sari అయినా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి, florals, geometrical designs, different combinations ఉన్నాయి. ఎల్లో,
ఉన్న 2 డిజైన్స్ రిపీటెడ్ అయినాయి, మిగిలిన డిజైన్స్ అన్నీ కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి.
ఓకే, ఇది బ్లాక్ కాంబినేషన్ వస్తుందండి.
ఐటమ్స్ మొత్తం కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా చూడండి, డిఫరెంట్గా white
Pink colour combination and white అండి,
సరే చూడండి.
విత్ సిల్వర్ బోర్డర్ వస్తుంది.
ఈ ఒక్క వైట్కి బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి, సెల్ఫ్ బ్లౌజే వస్తుంది.
బోర్డర్ కూడా చూడొచ్చు. సెల్ఫ్. ఓకే, రన్నింగ్ అంటే ప్రింట్ కూడా వస్తుందండి, వైట్.
ప్రింట్ ఆ సేమ్ శారీ డిజైన్ ఏది వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుంది, సపరేట్ బ్లౌజ్ రాదు.
ఓకే, అండ్ పళ్ళు కూడా మనకి సిల్వర్ స్ట్రైప్స్తో వస్తుందండి. ఇది పింక్, పైన మనకి మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఇవి ఏంటంటే మిక్స్ కాబట్టి మనకి లైట్గా వీవింగ్ డిఫెక్ట్ కానీ ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
తక్కువ ప్రైస్లో వస్తుంది.
దట్ తక్కువ ప్రైస్ అంటే మిక్స్గా ఉన్నాయి కాబట్టి దీంట్లో 1000 రూపీస్ నుంచి 2000 దాకా ఉన్నాయి, మొత్తం కూడా మిక్స్ అయిపోయి వచ్చేస్తాయి మనకి.
ఓకే, మనకి సెట్ వైజ్గా లేవు కాబట్టి తక్కువ ప్రైస్కి వస్తుందండి.
సెట్స్ ఉండవు, అది దానికోసం
మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేసి మీరు క్లాత్ అవి చూసి పర్చేస్ చేసుకోవచ్చండి. విజిట్ దగ్గర వాళ్ళు విజిట్ చేయగలిగే ఆప్షన్ ఉంటే విజిట్ చేయండి.
99% కుదిరినంత వరకు విజిటే చేయండి. ఎందుకంటే ఇది పండగ ఫెస్టివల్ సీజన్ కాబట్టి కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది. అందుకోసం ఏంటి ఆన్లైన్ ట్రిప్లు వెంటనే వెళ్ళలేకపోతున్నాం, కొంచెం డిలే అవుతున్నాయి. అందుకోసమనే సండే రావాల్సిన వీడియో కూడా డిలే అయిపోయేసింది.
<laughs> వెన్స్డే కూడా డిలే అయితే థర్స్డే వస్తుంది. ఇది మనం ఓపెన్ చేసిన దానిలో ఇంకొక కలర్ అండి, లావెండర్ షేడ్ లాగా ఉంటుంది.
వైట్, బ్లూ షేడ్ అండి. పేస్టల్ మ్యాచింగ్ వస్తుంది. సిల్వర్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
అసలు ఒక్కటి దానికి మించి డిజైన్ ఒకటి ఉంటుందండి వీటిలో.
ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ కాదండి, మీకు ఫ్యాబ్రిక్ ఫ్యాన్సీ టైప్ డోలా వస్తుంది.
ఇది డోలా ఫ్యాబ్రిక్ వచ్చింది, 2 శారీస్ డోలా వచ్చింది.
ఓకే, లెనిన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ, కలంకారీ కాంబినేషన్ వస్తుంది. డైలీ వేర్ వేర్ చేయడానికి, పెట్టుబడులకి చాలా బాగుంటాయండి. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అనమాట. 399 shipping charge additional. మీరు బల్క్గా తీసుకుంటే మోర్ దాన్ 10,000 బిల్ చేస్తే మాత్రం మీకు అడిషనల్ 5% డిస్కౌంట్.
5% డిస్కౌంట్ వస్తుందండి, సేమ్ ప్రైస్.
ప్రైస్ మాత్రం సేమ్ ఉంటుందండి.
ఇంకోటి చాలా మంది అన్న మాకు వీడియో కాల్ ఫెసిలిటీ ఎవరు అంటున్నారు. ప్రెసెంట్ ఈ ఫెస్టివల్ వరకు కూడాను నేను వీడియో కాల్ ప్రొవైడ్ అయితే 100% చేయలేండి. అంతకుముందు హోల్సేల్కి వీడియో కాల్ ప్రొవైడ్ చేసాము, అమౌంట్ వేయించుకున్న తర్వాత అడ్వాన్స్ అనేసి. ప్రెసెంట్ ఏంటంటే హోల్సేల్ అయినా రిటైల్ అయినా వీడియో కాల్ ప్రొవైడ్ మనకి 100% చేయలేము, ఎందుకంటే ఫుల్ రష్ ఉంటుంది కాబట్టి ఈ రెస్ట్లో మేము వీడియో కాల్ ప్రొవైడ్ చేయలేము అది సీజన్ వరకు.
ఓకే, అప్ టు సీజన్ వరకు అండి. And next one pink combination with silver weave వస్తుందండి. అండ్ బోర్డర్ కూడా పర్పుల్.
లేదు మీరు ఎర్లీ మార్నింగ్ వద్దాం అనుకున్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ అయినా రండి, పర్వాలేదు, మేము ఉంటాం కాబట్టి తీసిస్తాము.
మీరు ఒకసారి కాల్ చేసి రండి.
ఇలా వస్తాయి, కాల్ చేసి మీకు ఎర్లీ మార్నింగ్ అయినా రావచ్చు, లేదా లేట్ నైట్ వస్తానా రండి.
సండే కూడా షాప్ ఉంటుంది.
అలా కావాలంటే షాప్ విజిట్ చేయండి. ఒకవేళ మాకు మామూలు టైమ్స్లో కుదరదండి, వేరే టైంలో వస్తాము అనుకుంటే, అంతేగాని వీడియో కాల్ ప్రొవైడ్ మనకి 100% కుదరదండి.
ఓకే
ఇవన్నీ కూడా linen saris 399 plus shipping. ఇది వచ్చేసి కత్తాన్. చాలా మంది అన్న మళ్ళీ కత్తాన్ చేయించండి అని అడుగుతున్నారు. కత్తాన్లో ఏంటంటే థ్రెడ్ వీవింగ్స్ తెప్పించాను.
ఓకే
కత్తాన్లో మామూలుగా మొన్నటిదాకా ఏంటంటే జెరీ వీవింగ్స్ వచ్చినాయి. దీంట్లో ఒక్కదాంట్లో ఏంటంటే మనకి థ్రెడ్ వీవింగ్స్ వస్తాయి.
ఓకే,
ఒకసారి నేను రివర్స్ కూడా చూపిస్తాను thread weavings. ఇదిగోండి, complete thread weavings వస్తుంది.
complete thread weaving sari మొత్తం కూడా. Okay
blouse కూడా బుటా వస్తుంది ఇలా
ఓకే, and all over sari అండి.
ఆల్ ఓవర్ శారీ.
చిన్న చిన్న flowers.
ఇది కూడా మనకి కతాన్లో జెర్రీ లైన్స్ వచ్చేసి మనం 599లో ఇచ్చాము. ఈ ఐటమ్ వచ్చేసి మనం ఓన్లీ 499, ఓన్లీ 499లో ఇస్తున్నాను.
499
దీంట్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి,
డబుల్ షేడెడ్ అండి. Orange and pink mixed shade వస్తుంది. అండ్ వీటిలో డిఫరెంట్ డిజైన్స్.
డిఫరెంట్ డిజైన్స్, కొన్నిటి కలర్స్ వస్తాయి, కొన్నిటిలో కలర్స్ రావండి. మనం చూపించే ఏదైనా సరే లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయని తీసుకోండి. 100% ఫ్రెష్ పీసెస్ కూడా వస్తుంటాయి, కానీ వీవింగ్ డిఫెక్ట్ అనే తీసుకోండి.
Okay, grey colour combination, pink వస్తుంది. అండ్ సేమ్ డిజైన్లో బ్లాక్ అండి. Chikoo colour with red colour border, orange అండి. బ్రైట్ కలర్ వస్తుంది ఇది. ఇది మనకి సింగిల్ కలరే వస్తుంది, బట్ బ్రైట్ ఉంది సారీ. పింక్, బేబీ పింక్. మనకి సింగిల్ డిజైన్లో ఈ ప్యాటర్న్లో కలర్స్ వచ్చాయండి ఈ sari. Chikoo colour and last and final yellow sari.
ఇలా వస్తాయండి.
Okay
దీంట్లో ఏదైనా సరే only 499 plus shipping is additional.
okay,
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి పికాక్ సిల్క్. ఈ పికాక్ సిల్క్ మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు ఫోల్డింగ్, బుక్ ఫోల్డింగ్ వస్తుందండి. చిన్న ఫోల్డింగ్ తో పెద్ద బాక్సులు వస్తూ ఉంటాయి, పొడవు బాక్సులు.
ఓకే.
దాంట్లో వచ్చే ఐటమ్ అండి ఇది. ఇది మామూలుగా మార్కెట్ రేట్ వచ్చేసి 1500, 1400 అలా ఉంది. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399, 399 రూపాయలు మాత్రమే. అది చూడండి, ప్రతి ఓన్లీ 399.
399 ఓన్లీ అండి. అండ్ మీరు ఆ వీవింగ్ డిజైన్ కూడా వీవింగే కదండి, వీవింగ్.
దీంట్లో మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. మొత్తం వీవింగ్ అండి, జెరీ వీవింగ్స్.
ఆ డిజైన్ కూడా డిఫరెంట్ ఉంది.
ఇదిగోండి, ఒకసారి బ్యాక్గ్రౌండ్ కూడా చూపిస్తున్నాం, ఎందుకంటే జెరీ వీవింగ్ కాదని క్లారిఫై కోసం నేను బ్యాక్గ్రౌండ్ కూడా చూపిస్తున్నానండి.
ఓకే ఓకే, అవును, వీవింగ్ కూడా కంప్లీట్ డిఫరెంట్ ఉందండి ఈ సారీ అయితే.
దీంట్లో 2 to 3 designs వస్తాయండి. ప్రతి డిజైన్లో కలర్స్ వస్తుంటాయి.
ఓకే, కలర్ ఆప్షన్ ఉందా? ఓకే.
ఇవి ఫ్రెష్ పీసెస్ అండి.
ఇలా పేస్టల్స్ ఉన్నాయి మనకి, డార్క్ కలర్ మ్యాచింగ్స్, 2 కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. 6 కలర్స్ వస్తుందండి, 4 వస్తుంది.
కొన్నిటికి 4, కొన్నిట్లో 2 కలర్స్ అలా వస్తాయండి.
ఆహాహా. And next one green sequence work అండి. ఇది వచ్చి మీరు చూడొచ్చు, జరీ పైన మనకి సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. అందులోనే ఇంకొక colour combination. And next colour అండి, బేబీ పింక్ షేడ్ వస్తుంది. Baby pink shade, light colour, baby pink కూడా కదా, కొంచెం లెవెండర్కి దగ్గరలో ఉంది. కాపర్ అండ్ యాంటిక్ జరీ కాంబినేషన్ అండి. గ్రే కలర్ సారీ, పళ్ళు బ్రొకేటెడే కదండి అన్నిటికి కూడా.
ఒకసారి చూపిస్తాను, బ్లౌజ్ పళ్ళు కూడా చూపిస్తాను.
ఇది లీఫ్ ప్యాటర్న్ వస్తుంది విత్ సీక్వెన్స్ వర్క్ అండి. ఆల్ ఓవర్ మనకి ఆ లీఫ్ ప్యాటర్న్ మొత్తం సీక్వెన్స్ వర్క్ ఇస్తారు. అండ్ ఇది పళ్ళు పార్ట్.
పళ్ళు పార్ట్ అండి.
Okay, running blouse.
blouse వచ్చేసి రన్నింగ్ బ్లౌజే వస్తుంది, Plain
Okay
ఇలా వస్తాయండి. ఇవన్నీ కూడా only 399 plus shipping is additional.
okay
Next item అండి, ఇది వచ్చేసి బెనారసీ టైప్ ఉంటుంది, ఫ్యాన్సీ fancy Banaras.
okay
ఇది మొత్తం కూడా మళ్ళీ జెరీ వీవింగ్ వస్తుంది, thread weaving కాదు, ఆల్ ఓవర్ జెరీ వీవింగ్ వస్తుంది.
okay, all over weaving. Okay, rich pallu, brocaded
ఇది పళ్ళు part, running sari,
and blouse.
plain blouse వస్తుంది, దానికి జెరీ వీవింగ్ హ్యాండ్స్కి వస్తుంది.
Okay okay,
ఇది సూరత్ ప్రైస్ వచ్చేసి 800 అండి.
light weight ఉందండి శారీ కూడా. ఓకే
నేను సూరత్ ప్రైస్ అని చెప్తున్నాను, ఇక్కడ ఏ రేట్ ఉండిద్దని మీకు ఒక ఎస్టిమేషన్ అని చెప్తున్నాను. ఇది మన ప్రైస్ వచ్చేసి only 399, that fresh pieces.
okay
కానీ ఎందుకైనా మంచి వీవింగ్ డిఫెక్ట్ వచ్చిందనే తీసుకోండి, కానీ ఫ్రెష్ పీసెస్ రెండు చెప్తున్నాను.
ఓకే
దీంట్లో మనకి ఒక 4 to 5 designs వచ్చింది, ప్రతి డిజైన్లో కలర్స్ వస్తాయి.
ఓకే. ఇంకా కలర్స్ వచ్చినాయి అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు అండి అది ఫ్రెష్ అని, సెట్ వైజ్ అని.
కలర్ చార్ట్ కూడా చూపిస్తాను సెట్ వైజ్ అని. ఇదిగోండి, ఈ డిజైన్కి వచ్చేసి 399.
399. ఓకే
ఇది మామూలుగా అయితే అండి 500 అమ్మాల్సిన ఐటము, కానీ క్రిస్మస్కి ఆఫర్ ఇవ్వడం కోసం స్పెషల్గా పెట్టాను.
Okay.
Cost to cost sale, only 399.
And ఇందులో కలర్స్, డిజైన్స్ అండి.
Next design అండి ఇది.
ఇది కూడా బాగుంది, కాంబినేషన్ చాలా బాగుంది.
ఇదిగోండి.
ఓకే, పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. అందులోనే ఇంకొక కలర్ అండి, blue colour sari, navy blue colour sari, pink పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్టే కదండి?
ఇట్లా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, బ్లాక్.
బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుందండి బ్లౌజ్.
పళ్ళు ఏ కలర్ వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
399 షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ షేర్ చేయండి. స్క్రీన్ మీద 2 వాట్సాప్ నెంబర్స్ ఇస్తున్నా, మీరు ఏ నెంబర్కైనా షేర్.
క్లారిటీగా మీకు డిజైన్లో కలర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ప్రతి డిజైన్ కూడా ఒక పిక్ నేను ఓపెన్ చేస్తే చూపిస్తున్నాను.
అవును.
అది ఒక ఫస్ట్ డిజైన్, ఇది నెక్స్ట్ డిజైన్, సెకండ్ డిజైన్ అండి. దీంట్లో 4 కలర్ మ్యాచింగ్.
ఓకే
దీంట్లో third design,
okay, blue
blue colour.
All over కూడా మనకి లీఫ్ డిజైన్ లాగా వస్తుంది. అండ్ పళ్ళు చూడొచ్చు, మ్యాంగో డిజైన్ తో పళ్ళు డిజైన్ చేశారండి. పళ్ళు కూడా చాలా బాగుంది. ఓకే,
శారీ కూడా చాలా హెవీగా ఉంటుందండి.
లైట్ వెయిట్ అండి, మీకు శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది.
ప్లెయిన్ బ్లౌజు హ్యాండ్స్కి వస్తుంది.
ఓకే, ఇది బోర్డర్. అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు. ఆల్మోస్ట్ అన్ని కూడా మీకు డార్క్ కలర్ మ్యాచింగ్సే వచ్చాయండి.
దీంట్లో అన్ని డార్క్సే వస్తాయండి ఎక్కువ.
బనారస్ ఫ్యాన్సీ వెరైటీ వస్తుంది.
అండ్ చాలా మంది డిఫరెంట్ ఐటమ్ తెప్పించాను అడుగుతున్నారు, వాళ్ళ కోసం తెప్పించాను.
Bottle green, wine colour, maroon colour and next one black colour అండి, బ్లాక్ కాంబినేషన్. ఓకే,
దీంట్లో 5 కలర్ మ్యాచింగ్ అండి. నెక్స్ట్ డిజైన్,
ఫోర్త్ డిజైన్ అండి.
ఫోర్త్ డిజైన్.
ఓకే, maroon colour sari, half sari స్టైలా?
ఇది వచ్చేసి లంగావోని స్టైల్ వస్తుంది, హాఫ్ శారీ స్టైల్.
ఓకే, ఇది పళ్ళు,
ఇదిగోండి పళ్ళు, షోల్డర్,
కుచ్చిళ్ళు.
కుచ్చిళ్ళు, రన్నింగ్ శారీ.
ఓకే, బ్లౌజ్ అండి.
ఇది చూపిస్తాను. ఇది బ్లౌజ్, పళ్ళు కలర్ బ్లౌజ్.
ఓకే, పళ్ళు కలరే మీకు బ్లౌజ్ ఇస్తారు, ప్లెయిన్, హ్యాండ్స్కి చిన్న బోర్డర్. అండ్ ఇందులో ఇంకొక కలర్ ఉంది.
దీంట్లో 2 కలర్ మ్యాచింగ్. సరే, 2 కలర్స్ అండి.
అండ్ ఇందులో సెకండ్ కలర్ గ్రీన్ అండి. ఓకే,
ఒకటి వచ్చేసి మెరూన్ కలర్, ఇంకోటి వచ్చేసి ఆనంద colour.
green. Okay
next item ఇవన్నీ కూడా 399 అండి, plus shipping is additional.
okay, next item చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి కాపర్ పట్టు. కాపర్ పట్టు చాలా మంది అన్న ఈ ఫ్యాన్సీ చీర ఎందుకంటే మేము పెట్టుబడులు పెట్టాలన్నా చేయాలన్నా ఈ టైంలో అయితే కొంచెం రీజనబుల్ రేట్లో ఉంటాయని చాలా మంది అడిగారు. వాళ్ళ కోసం ఇది స్పెషల్గా చేపిస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు పాటు అండి. దీనికి వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది ఒక్క శారీకి.
ఓకే
వీటిలో ఏంటంటే కొన్ని డిజైన్స్కి కొన్ని శారీస్కి రన్నింగ్ బ్లౌజ్ వస్తాయి, కొన్నిటికి ఆపోజిట్ బ్లౌజ్ వస్తాయి. అంటే పళ్ళు ఏ కలర్ వస్తుందో అదే కలర్ బ్లౌజ్ కూడా వస్తాయి కొన్నిటికి.
ఓకే, మోస్ట్లీ అయితే ఆపోజిట్ బ్లౌజెస్ ఎక్కువ వస్తాయండి.
మోస్ట్లీ ఆపోజిట్ వస్తాయి. ఏదైనా 1 or 2 designs మనకి ఇట్లా కూడా వస్తాయి.
ఓకే,
అందుకోసం ఓపెన్ పిక్ నేను డైరెక్ట్గా ఇలా చూపించాను. ఇది వచ్చేసి 279 అండి, 279 రూపాయలు మాత్రమే.
కాపర్ ఫ్యాన్సీ పట్టు వస్తుందండి. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్స్ అయితే ఉంటాయి. ఇది మనం ఆల్మోస్ట్ ఎవ్రీ వీడియోలో పెడుతూ ఉంటామండి. హై డిమాండెడ్ కలెక్షన్,
ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటుంది వీటిలో.
కొత్త డిజైన్స్ వస్తాయి. అవును, అండ్ ఇందులో కలర్స్ అండి, కలర్స్ వస్తాయి, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, ప్యాటర్న్స్, స్లైట్ వేరియేషన్స్, ఇలా ఆల్ ఓవర్ డిజైన్సే ఉంటూ ఉంటాయి. చిన్న చిన్న వేరియేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. పింక్ కాంబినేషన్
అసలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
అండ్ ఇది పళ్ళు.
బ్లౌజ్
ఓకే, రాణి పింక్కి వైలెట్ కలర్ ఇచ్చారు.
ఇదిగోండి, ఇది వచ్చేసి ఫ్యాన్.
వేవ్స్ ప్యాటర్న్ బ్లూ colour అండి. బోర్డర్ కూడా చూడొచ్చు, కడి బోర్డర్ టైప్ ఉంటుంది. And next one blue colour with waves pattern ఉంటుంది. ఇది కూడా సాటిన్ బోర్డర్ అండి.
ఈ యొక్క డిజైన్ కూడా బ్లౌజ్ రన్నింగే వస్తుందండి.
ఓకే, రన్నింగ్ అంటే బ్లూ వస్తుందా అండి?
ఈ యొక్క డిజైన్కి
వీవింగ్ కూడా
సేమ్ శారీ డిజైన్ ఏదో అదే డిజైన్ బ్లౌజ్ ఇంకా.
ఓకే ఓకే, డిజైన్ కూడా వస్తుంది. వీటిల్లో మనకి చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
దీంట్లో ఎన్ని కావాలన్నా చూపిస్తూ ఉంటాము, ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రీన్ కలర్ షేడ్ వస్తుంది. షేడ్ కూడా బాగుంటుంది. And blue shade. And next వచ్చి రాయల్ బ్లూ అండి. ఇది డార్క్ వస్తుంది, లైక్ మీకు వైలెట్ షేడ్ లాగా ఉంటుంది. రెండు చూడండి ఒకటే కలర్ బట్ డిజైన్ వేరియేషన్ ఉంది. And next one green shade, boxes pattern, geometrical type ఉంటుంది. అండ్ జామెట్రికల్లోనే ఇంకొక డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా మీకు శారీస్ లైట్ వెయిటే ఉంటాయండి, హెవీ వెయిట్ అట్లా ఏముండదు. అంత వీవింగ్ వచ్చింది బాగా బరువు ఉంటుంది అనుకోవద్దు. గ్రీన్ ఇది కూడా బాగుంది, కలర్ కానీ ఆ వీవింగ్ కానీ డిఫరెంట్ ఉంది.
ఇలా ఈసారి ఐటమ్స్ అన్నీ కూడా చూడండి, కుదిరినంత వరకు 100% షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి.
బ్లూ కలర్ అండి, pastel matching like sky blue టైప్లో ఉంటుంది. గ్రీన్ ఫెస్టివల్ సీజన్ కదండి, కొంచెం షాప్కి నియర్గా ఉండే వాళ్ళు విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇవే కాదు ఇంకా వేరే కలెక్షన్స్ అయినా మీరు చూసి తీసుకోవచ్చు.
ఈరోజు చాలామంది అదే చెప్పారండి, అన్న ఎందుకంటే రష్ ఎక్కువ ఉంది, రష్ ఎక్కువ ఉంటుంది, నువ్వు ఆన్లైన్ రిప్లై అవ్వట్లేదని మేమే వచ్చాం, చాలామంది వచ్చి తీసుకెళ్లారు ఈరోజు.
<laughs> Okay, green colour. Next one wine colour వస్తుందండి, పింక్ జరీతో వస్తుంది. మనకి జరీస్ కూడా సాఫ్ట్ ఉన్నాయి.
ఇలా వస్తాయండి ఇవన్నీ కూడా 279 plus shipping is additional.
ఓకే okay
Next item అండి, ఇది వచ్చేసి వెయిట్లెస్ టిష్యూ.
ఓకే
వెయిట్లెస్ టిష్యూలో దీనికి ఏంటంటే ఒక డిజైన్కి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి, పళ్ళు సపరేట్ రాదు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
okay
ఇది మనం మొన్నటిదాకా 399లో అమ్మాము. ఇప్పుడు మనకి ఇది డిస్కౌంట్లో వచ్చిందండి. డిస్కౌంట్ అంటే లెస్కి లెస్, లెస్కి లెస్, అంత వెరీ రీజనబుల్ ప్రైస్లో ఓన్లీ 279, 279 రూపాయలు మాత్రమేనండి.
okay
దీంట్లో మీకు 4 కలర్ మ్యాచింగ్స్ వస్తుంది. ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి.
okay
ఏ కలర్కి ఈ కలర్ ఒక 5 కావాలి, ఇంకో కలర్ ఒక 5 కావాలి, అట్లా మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా ఉంటాయి. ఓన్లీ 279, 279 రూపాయలు మాత్రమే.
279.
దీంట్లో కూడా 4 కలర్స్ వస్తాయండి.
ఓకే, మీనాకారి వీవ్ వస్తుందండి. శారీ మొత్తం కూడా చిన్న చిన్న బుట్టి వస్తుంది. ఛాలెంజింగ్ ప్రైస్ అండి, 279 షిప్పింగ్ అడిషనల్.
ఇది కూడా మళ్ళీ ఫ్రెష్ పీసెస్ అండి. No any misprints, no any weaving defects.
Okay.
Fresh pieces, weightless tissue, కాకపోతే బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. That only 279, 279 రూపాయలు మాత్రమేనండి.
Okay. ఓకే.
దీంట్లో మీకు ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ అండి, నారాయణపేట చేయండి అన్న, నారాయణపేట చేయండి అన్న అని చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం చేపిస్తున్నాను. ఇది ఓన్లీ సింగిల్ కలర్ అండి, ఒకటే కలర్ ఒకటే డిజైన్ అన్న.
ఓకే.
బోర్డర్స్ లో డిఫరెంట్ ఉంటాయి, same border, same design, same colour. పళ్ళు వచ్చేసి ఇలా చెక్స్ పళ్ళు వస్తుంది,
Okay. Blouse కల్నేత షేడ్ వస్తుందండి.
multi colour blouse వస్తుంది, కలనేత షేడ్ వస్తుంది. దీంట్లో మీకు ఎన్ని కావాలి అన్నా అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే.
ఒక కలరేనండి, 10 కావాలి, 20 కావాలి, 50 కావాలి, 100 కావాలి అన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఇది వచ్చేసి లైట్గా సిల్క్ కలుస్తుందండి, ప్యూర్ కాటన్ కాదు, లైట్గా సిల్క్ కలుస్తుంది.
ఓకే.
ప్రైస్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ 750, 800. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499, 499 రూపాయలు మాత్రమే.
ఓకే.
అది కూడా మీకు ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది ఫ్యాన్సీ కాటన్కి సాటిన్ బార్డర్ వస్తుంది.
ఓకే.
పళ్ళు వచ్చేసి టజల్స్ వస్తాయి ఓన్లీ. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది,
Okay. Contrast matching.
Contrast matching వస్తుంది. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ 600, 700 అలా ఉందండి. ఫ్రెష్ పీసెస్, మిస్ప్రింట్లు వీవింగ్ డిఫెక్ట్లు కాదు.
ఓకే.
మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399, 399 రూపాయలు మాత్రమే అండి.
399.
నేను ఈరోజు చూపించే ఐటెంలో ఎక్కువ శాతం ఎంత రీజనబుల్ ప్రైస్లో ఉంటే అంత రీజనబుల్ అని చూపిస్తున్నాను. ఇదిగోండి, 2 డిజైన్స్ అండి, 2 డిజైన్స్లో కలర్స్ వస్తాయి, చూపిస్తాను.
ఇందులో కలర్స్ అలా వస్తుందా అండి? సింగిల్. ఓకే.
ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఫస్ట్ పైన ఉందండి, దీంట్లో చూపిస్తున్నాను.
ఇది సెకండ్ డిజైన్ అండి.
ఈ డిజైన్లో వచ్చేసి 3 కలర్స్, ఓపెన్ పిక్లో వచ్చేసి 7 కలర్స్ వస్తాయి.
ఓకే. ఆహాహా! Okay. Only 2 designs.
Only 2 designs ఏనండి, that fresh pieces.
Okay. Colours కూడా బాగున్నాయండి. కలర్స్ చూడండి. మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి. మనకు ఓపెన్ చేసినట్లుగానే ఉంటుంది శారీ వచ్చి. అండ్ సింగిల్ శారీ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ అయినా హోల్సేల్ అయినా ఒకటే ప్రైస్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి.
మేడం మీరు ఏదైనా సరే నేను చెప్పినప్పుడు వినండి, వినే బుక్ చేసుకోండి. మళ్ళీ ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉండదు, రిటర్న్ ఆప్షన్ ఉండదు, మనీ వేయడం ఉండదు. అవి గమనించండి. నేను మనీ వేయమంటేనే వేయండి. మీరు మనీ వేసేసి ఫోటో పెట్టేసి డబ్బులు వేసేసి ఏమండి మాకు చీర లేదంటారు, ఇప్పుడు డబ్బులు కొట్టండి అంటే, నిన్నటిదాకా ఎవరన్నా సరే అలా మిస్టేక్ చేస్తే నేను డబ్బులు మళ్ళీ రిటర్న్ చేశానండి. ఇక నేను చెప్తున్నాను, ఎవరైనా మీరు మమ్మల్ని అడగకుండా మేము కన్ఫర్మ్ చేయకుండా కనుక మీరు మనీ వేస్తే మీకు శారీకి మనీ వెనక్కి రాదు, మీకు శారీను రాదు, అది మీకే లాస్. అది గమనించండి. ఏదైనా సరే క్లారిటీగా కనుక్కోండి, కనుక్కోనే వెయ్యండి, కనుక్కోనే చేయండి. మళ్ళీ రిటర్న్ గిట్టిన ఆప్షన్స్ ఉండవు. రిటర్న్ చేయాలి అనుకునే వాళ్ళైతే అసలు కొనుక్కోవద్దు. మీకు 100% ఏదైనా డౌట్స్ ఉన్నాయి షాప్ విజిట్ చేయండి. షాప్కి వచ్చి ప్రశాంతంగా చూసుకొని తీసుకెళ్ళండి. ఇది ఏంటి, ఫ్రెషా, మిస్ ప్రింటా, వీవింగ్ డిఫెక్టా, ఏదైనా సరే మీరు షాప్కి రండి. షాప్కి వస్తే మీకు అన్నీ చెప్తాను కాబట్టి శుభ్రంగా షాప్కి వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి.
Okay
అట్లా మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా షాప్ విజిట్ చేయండి, లేదా నాకు కాంటాక్ట్ అయినప్పుడు చెప్పండి. ఏమంటే వీవింగ్ డిఫెక్ట్ అంటారు, మీరు వీడియోలో చెప్పలేదు కదా అంటారు. మీరు తర్వాత వీడియోలో వింటే మీకు క్లారిటీ వస్తుంది. అది కొంచెం గమనించండి. ఎందుకంటే మీరు వీడియోలో వినకుండా తర్వాత ఏదో మాట్లాడి ఇబ్బంది పడే కన్నా ముందుగా విని కొనుక్కున్నారనుకోండి ఇబ్బంది ఉండదు. మీరు మీకు మాకు వాట్సాప్లో చెప్పలేదు కదండి అంటారు. ప్రతి 100 మంది 200 మంది కాల్ చేస్తుంటారు. అంతమందికి ఇది వీవింగ్ డిఫెక్ట్ అని చెప్పలేదు, అందుకోసమే కదా నేను వీడియోలో చెప్తున్నాను అన్ని వివరంగా. అది కొంచెం గమనించండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి డోలా జెరీ బోర్డర్స్.
okay ఓకే.
ఇది ఎక్సలెంట్గా సేల్ ఉందండి. ఫ్రెష్ పీసెస్ ఇవి 600 700 ఆ రేంజ్ ఉంది. మనం ఇస్తున్న వచ్చేసి దీంట్లో మిస్ప్రింట్ శారీస్ అండి.
ఓకే.
అంటే మిస్ప్రింట్ అంటే కొంతమందికి అదేంటండి అని కూడా డౌట్స్ వస్తూ ఉంటాయి. మిస్ప్రింట్ అంటే ప్రింట్ పడకపోవడము, అంటే ఇక్కడ డిజైన్ ఉంది, డిజైన్ ప్లేస్లో వైట్ కలర్ రావడము, లేదు ఏదైనా మరకలాగా అవ్వడమా, లేదు జెరీ కలవకపోవడము, జెరీ వీవింగ్ డిఫెక్ట్స్ కానీ అలా జెరీ కలవకపోవడం, లేదంటే జెరీ కట్ అవ్వడము, అట్లా ఏదైనా ఉండవచ్చండి. అంటే ఒక రీజన్ ఒకటే అని కాదు. మిస్ప్రింట్ శారీస్ అంటే ఇలా రకరకాలుగా వస్తాయి. ఏదన్నా చిన్న చిత్తగా మరకపడటము, మిస్టేక్ అనేది ఏదైనా రావచ్చండి.
చిన్న మిస్టేక్స్ ఏదైనా రావచ్చు.
అట్లా ఎందుకు నేను ఇంత వివరం చెప్తున్నా అంటే ఒక్కొక్కళ్ళు ఏమంటే ఫ్రెష్గా అని ఫోన్ చేస్తారు, అందుకోసం ఇంత వివరం చెప్తున్నానండి. ఇవన్నీ కూడా చూడండి, మీకు ఏం డౌట్స్ చెప్పాను అనేది కొంచెం వినండి, అర్థం చేసుకోండి. దీంట్లో ఇవన్నీ కూడాను అవన్నీ 650 700 అలా ఉంటాయి. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 349, 349 రూపాయలు మాత్రమేనండి.
ఓకే.
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, కొన్నిట్లో కలర్స్ కూడా వస్తాయి.
ఓకే.
ఇవి ఉన్నాయి.
లెవెండర్ కాంబినేషన్ అండి. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ వస్తాయి. ఇందులో ఓపెన్ చేసిన దానిలో కలర్స్ ఈ రెండు కూడా.
ఇది ఇంకో డిజైన్.
గ్రీన్ ఓపెన్ చేస్తే ప్రతి శారీలోనే ఉంటుంది.
దీంట్లోనే డోలా కోటా రెండు వస్తాయి.
ఓకే.
కోటాగా వచ్చేసి గ్యాప్ బోర్డర్ వస్తుంది, డోలాలో ఏంటంటే జెరీ బోర్డర్ వస్తుంది.
ఏదైనా ఒకటే ప్రైస్ అండి?
ప్రైస్ is ఒకటేనండి, రెండు ఒకటే ప్రైస్, ఒకటే మిక్స్గానే వస్తాయి.
ప్రైస్ ఒకటే.
ఏదైనా ఇలా పేరు కావాలన్నా కూడా దొరుకుతాయి కొన్ని డిజైన్స్లో.
ఓకే. 399 అండి.
349 madam, 349.
49, sorry. Okay, 349. And cow ప్యాటర్న్లో ఇంకో కలర్.
ఇదిగోండి ఈ డిజైన్లో రైట్లో కో ప్యాటర్న్లో ఇంకో కలర్,
ఇది కూడా బాగుంది.
రెండు డిజైన్లు వేరండి, కలర్ కాంబినేషన్ ఒకటే, డిజైన్స్ వేరు.
అవును, బాందిని టైపు. మనకి ఇంకా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయండి. బోర్డర్స్ కూడా చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటుంది.
ఇది ఓపెన్ పిక్.
Temple border combination and next one waves pattern వస్తుందండి, చూడొచ్చు మీరు. Green patola border waves combination, ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ ఓపెన్ చేస్తే మనకి చాలా బాగుంటాయండి. బట్ వీడియో ఆల్రెడీ లెంతీ అయిపోతుంది, సో అందుకని మీకు ఓపెన్ చేయలేకపోతున్నా.
అసలు చూడండి వైట్, ఇలా వైట్లో కూడా మీకు ఎన్ని కావాలో మొత్తం డోలానే వస్తాయి.
ఎక్కువ డోలానే వచ్చింది,
ఏదైనా 1 or 2 piece కూడా వస్తాయి.
ఏదైనా 1 or 2 పీసెస్ మీకు కోటా వచ్చాయి.
అది చూడండి కలంకారీ డిజైన్ వస్తుంది.
ఓకే,
దీనికి ఏంటంటే రెగ్యులర్గా వస్తున్న డిజైన్, బ్లౌజ్ పళ్ళు రెండు ఒకటే డిజైన్, రెండు కాంట్రాస్ట్ డిజైన్.
బ్లౌజా? ఓకే ఓకే ఓకే, కాంట్రాస్ట్లో హెవీ డిజైన్ వస్తుంది. And next one blue.
దీంట్లోనే 1 or 2 saris linen కూడా వచ్చినాయండి.
ఓకే,
లెనిన్కి జరీ బార్డర్ ఒకటండి. ఇది మిస్ ప్రింట్, మిస్ ప్రింట్ అది మటుకు వినండి, అది కొంచెం గమనించండి. ఇన్నిసార్లు చెప్తున్నాను తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే కొంతమంది ఇన్నిసార్లు చెప్పినా కూడాను మళ్ళీ దట్టు వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ తర్వాత వస్తాయి.
అవును.
ఇట్లా వస్తాయండి.
ఓకే,
ఇవన్నీ కూడాను ఓన్లీ 349 రూపాయలు మాత్రమే, that misprint saris. ఇలా ఐటమ్ అన్ని కూడా చూడండి. మీకు ఏం కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదు దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే షాప్ విజిట్ చేయండి, మీకు ఏం కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఈ ఐటమ్సే కాకుండా మీకు కట్ శారీస్ కావాలన్నా, ఫుల్ శారీస్ కావాలన్నా, ఇంకా ఏదైనా వేరే ఐటమ్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటుంది. కట్ శారీస్ అయితే మనకి ఓన్లీ ఫర్ హోల్సేల్. ఫుల్ శారీస్లో మీకు ప్రింటెడ్ శారీస్ కావాలి అన్నా కూడా 180, 190 నుంచి మా దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. మా దగ్గర 180 నుంచి 750 దాకా ఆల్ ఐటమ్ రేంజెస్లో ఐటమ్స్ అవైలబిలిటీలో ఉంటాయి. మీకు ఏదైనా ఐటమ్స్ అంటే మేము అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని ఐటమ్స్ చూపిస్తూ ఉంటాం. దీన్ని చూపించిన మీకు ఏమైనా కావాలంటే నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అయితే నేను మీకు ఏ ఐటమ్ కావాలి అన్నది మీకు పిక్స్ షేర్ చేస్తామండి. Thank you ma'am. Next వీడియోలో కలుద్దాం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. For more updates subscribe to our channel. Thank you so much for watching.